హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, అది ఒక అందమైన పల్లెటూరు. ఉదయం 6 గంటలకు లేలేత సూర్యకిరణాలు పచ్చని పైరుపై పడుతూ ఉండగా ఆ దృశ్యం చూడ్డానికి కాదు, చెప్పటానికి కూడా అలవి కాదు. అనసూయమ్మ గారింటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. అప్పుడు లేచి బయటకు వచ్చిన అనసూయమ్మ గారు ఎవరని గేటు దగ్గరికి వచ్చి చూసేసరికి కారులో నుండి తన కొడుకు రవి పెళ్లి బట్టలతో దిగాడు. ఆవిడ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే రవి చెయ్యిని అందించి కారులో నుండి తన భార్య అయిన పవిత్రాను కూడా దింపాడు. అనసూయ గారు ఆ దృశ్యం చూడగానే అయ్యో అయ్యో అంటూ గుండెలు బాదుకుంటూ, తండ్రి లేని పిల్లాడు అని ఎంతో కష్టపడి పెంచాను, చూసారా ఎంత పని చేశారు అంటూ ఆవిడ గట్టిగా అరిచేసరికి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. రవి తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ముందు నేను చెప్పేది విను, తప్పని పరిస్థితుల్లో తనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఒక్కసారి నా మాట వినమ్మా అంటుండగానే, వదల్రా, చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి అన్ని నేనయ్యి పెంచిన నాతో కూడా చెప్పకుండా పెళ్లి చేసుకుని వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నావా, నీకు నాకు మాటల్లే, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంది అనసూయమ్మ. అంతలో పవిత్ర కలగజేసుకుని, అత్తయ్య ఒక్కసారి మా మాట వినండి అంటుండగా, ఎవరే నీకు అత్తయ్య, నా కొడుకునే నేను కాదు అనుకున్నాను, నువ్వు అత్తయ్య అంటూ వస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడకు అని గట్టిగా అరుస్తూ ఉండగా, రెండిళ్ళ అవతలే ఉంటున్న అనసూయమ్మ గారి తమ్ముడైన రామరాజు అక్కడికి వచ్చి పరిస్థితి చూసి, అక్క కాస్త ఓపిక పట్టు, అందరూ మనల్ని చూస్తున్నారు, ముందు వాళ్ళని లోపలికి రానివ్వు అన్నాడు. ఆ మాటకి అనసూయమ్మ గారు, ఏం మాట్లాడుతున్నావురా, అక్కడ ఉంది చూసావా ఆ పిల్ల, ఆ పిల్ల స్థానంలో ఉండవలసింది నీ కూతురు, అది మర్చిపోయావా అని అరుస్తూ ఉండగా రామరాజు, నాకన్నీ తెలుసు, ఒక క్షణం వాడికి టైం ఇవ్వు, వాడు చెప్పేది విందాం, ముందు లోపలికి పద అంటూ లోపలికి తీసుకెళ్లాడు. వాళ్ళిద్దరు వెనకే వీళ్ళిద్దరు కూడా లోపలికి వస్తూ ఉండగా రామరాజు భార్య శ్రీవాణి, ఆగండి ఆగండి, కొత్త దంపతులు అలా లోపలికి రాకూడదు, హారతి ఇస్తాను అంటూ లోపలికి వెళ్ళి హారతిచ్చి ఇద్దరిని లోపలికి తీసుకువెళ్ళింది. లోపల వాళ్ళిద్దరిని చూడగానే అనసూయమ్మ గారు కోడలిపై రాక్షసుల పడ్డానికి ముందుకు వస్తూ, ఏ మందు పెట్టావే నా కొడుక్కి, మంచిగా నా మాట వినే నా కొడుకు ఇప్పుడు ఇలా తయారయ్యాడు అంది. అప్పటి వరకు చాలా శాంతంగా ఉన్న రవికి కోపం వచ్చి, అమ్మ ఎదుటి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇస్తే జరిగిందేంటో అర్థమవుతుంది, మామయ్య ముందుగా మమ్మల్ని లోపలికి తీసుకువచ్చినందుకు చాలా thanks అంటూ, ఒకరోజు నేను ఆఫీసులో వర్క్ ఎక్కువగా ఉండి రాత్రిపూట వస్తూ ఉండగా చిన్న యాక్సిడెంట్ అయి స్పృహ తప్పి రోడ్డుపై పడి ఉన్నాను.
తను కాల్ సెంటర్లో వర్క్ చేస్తుంది. అప్పుడే డ్యూటీ నుండి వస్తూ ఉన్న తను నన్ను చూసి తన ఇంటికి తీసుకువెళ్ళి నాకు స్పృహ వచ్చే వరకు సేవలు చేసింది. వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు, అందరూ వేరే ఊరు వెళ్ళారు. ఉదయాన్నే నాకు మెలకువ వచ్చి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఊరు నుండి వాళ్ళ పిన్ని నాన్న వచ్చారు. తనకి తల్లి లేదు, పుట్టగానే పురిట్లో తన తల్లిని పోగొట్టుకుంది అన్నాడు రవి. సవత్తల్లి వేధింపులతోటే పెరిగి పెద్ద అయింది. వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో నన్ను చూసిన వాళ్ళ సవత్తల్లి, మేము లేని సమయంలో మరో మగాన్ని తెచ్చుకుని ఇంట్లో కులుకుతున్నావా? నీలాంటి దానికి నా ఇంట్లో స్థానం లేదు అంటూ నా ముందు తన బట్టలు విసిరేసి మెడ పట్టుకుని బయటకు నెట్టేసింది. నాకు ఇవన్నీ మామూలే, మీరు వెళ్ళండి, నేను బయట హాస్టల్ చూసుకుంటాను అంటూ తన బట్టలు తీసుకుని హాస్టల్కి బయలుదేరుతుండగా నా ఫోన్ నెంబర్ ఇచ్చి, మీకేమైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి, నా వల్లే కదా మీకు ఇబ్బందులు అని ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోయాను. కొన్ని రోజులకి ఒక అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వచ్చింది. ఎవరా అని చూస్తే తనే పవిత్ర. అట్నుంచి పవిత్ర ఏడుస్తూ, రవిగారు మీరేమనుకోకపోతే నన్ను వీళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టారండి, ఒకసారి వచ్చి విడిపించండి ప్లీజ్, మీకు జన్మంతా రుణపడతాను అని చెప్పింది. ఆ మాటలకి కంగారుగా ఏ పోలీస్ స్టేషన్ అని తెలుసుకుని అక్కడికి వెళ్ళాను. నన్ను చూసి ఏడుస్తూ, రవిగారు రవిగారు నాకు ఏ పాపం తెలియదండి, నేను వెళ్ళిన హాస్టల్ ఒక బ్రోకర్ హౌస్ అట, నన్ను అరెస్ట్ చేశారు, ప్లీజ్ రవిగారు నన్ను విడిపించండి అని ఏడుస్తూనే ఉంది. వెంటనే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, సార్ అమ్మాయి అలాంటిది కాదు, నాకు బాగా తెలుసన్నాను. అవునా, అంత బాగా తెలుసా, ఎన్నిసార్లు వచ్చింది ఏంటి అన్నాడు ఆ ఎస్ఐ. నాకు కోపం వచ్చి, కాస్త మర్యాదగా మాట్లాడండి సార్, ఆ అమ్మాయి అలాంటిది కాదు అంటున్నాను కదా అని మళ్ళీ చెప్పాను. అవునా, ఆ అమ్మాయి అంత పతివ్రత అయితే నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ఆ ఎస్ఐ. ఆ మాటకి ఒక క్షణం మౌనంగా ఉండిపోయాను. వెంటనే ఆ ఎస్ఐ, నాకు తెలుసురా నీలాంటి వాళ్ళ సంగతి, మీకు తెలుసు అంటూ వాళ్ళని తీసుకువెళ్ళి మళ్ళీ ఎంజాయ్ చేస్తారు అంతే కదా అన్నాడు. వెంటనే కోపంతో, సార్ నేను చెప్పేది నిజం, మీరన్నట్టు ఆ అమ్మాయి పతివ్రతాన్ని నమ్ముతున్నాను, అందుకే ఇక్కడే మీ పోలీస్ స్టేషన్లో మీ కళ్ళ ముందే నేను పెళ్లి చేసుకుంటాను అని తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాను మామయ్య అని జరిగింది చెప్పాడు రవి. రవి మెల్లగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ మాట కాదంటానుకో, లేక మామయ్యని అగౌరవించాలని నేను పెళ్లి చేసుకోలేదు, కనీస పరిస్థితులను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అన్నాడు. రామరాజు కూతురు గిరిజ గుమ్మం దగ్గర నిలబడి చెప్పిందంతా విని లోపలికి వచ్చి, నాకు తెలుసు బావా, నా బావ ఎప్పుడు తప్పు చేయడని అంటూ అనసూయమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అత్త, జరిగిందంతా విన్నావు కదా, ఇకనైనా బావని క్షమించు అంటూ గిరిజ, రామరాజు, ఆయన భార్య శ్రీవాణి అందరూ చెప్పేసరికి రవి ఇప్పటికీ నేను కావాలని చేసుకున్నాను అనుకుంటే నీకు ఒక మాటిస్తున్నాను. పెళ్ళి అంటే నీ ప్రమేయం లేకుండా చేసుకున్నాను, కానీ నా జీవితం మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా ఈ అంగీకారం కావాలి. నువ్వు తనని కోడలుగా అంగీకరించిన తర్వాతే నేను తనకి భర్తనవుతాను అంటూ అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు రవి. రోజంతా ముభావంగానే గడిచిపోయింది. మర్నాడు రవి బట్టలు సర్దుకుంటూ పవిత్రకి చెప్పి, నేను సిటీ బయలుదేరుతున్నాను, మా అమ్మ మనసు గెలుచుకోవటం ఇక నీ మీదే ఉంది అంటూ గదిలో నుండి బయటకు వచ్చాడు. బయట ఉన్న అనసూయమ్మ గారితో, అమ్మ నేను సిటీకి బయలుదేరుతున్నాను, తను ఇక్కడే ఉంటుంది, నీకు నచ్చిన కోడలైన తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను వస్తానని వెళ్ళిపోయాడు. వాళ్ళ మామయ్య ఇంటికి వెళ్ళి, మామయ్య పరిస్థితి అర్థం చేసుకున్నందుకు చాలా thanks, మధ్య మధ్యలో పవిత్రని కాస్త చూస్తూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు. రవి అలా వెళ్ళాడో లేదో అనసూయమ్మ గారు, ఇదిగో పిల్ల, నీ పేరేంటో నాకు తెలియదు, ఊరికే తిని కూర్చుంటానంటే ఇక్కడ ఎవరూ ఒప్పుకోరు, ఇది పల్లెటూరు, ఉదయం లేచినప్పటి నుండి నువ్వు చేయవలసిన పనులు అంటూ చాలా పనులు చెప్పింది. అన్నీ టైం ప్రకారం చేయాలి, నేను పదే పదే చెప్పను అంటూ ఆవిడ వాళ్ళ తమ్ముడింటికి వెళ్ళిపోయింది. ఉదయం అనగా వెళ్ళిన ఆవిడ మధ్యాహ్నం భోజనం సమయానికి వచ్చి, ఏం పిల్ల వంట చేసావా అని అడిగింది. వెంటనే పవిత్ర, చేశానత్తయ్య గారు అంది. చూడు, నేను నిన్ను కోడలుగా అంగీకరించేంత వరకు నువ్వు నన్ను అత్తయ్య అని పిలవటానికి వీల్లేదు, అర్థమైందా అంది. పవిత్ర వంటగదిలో సామాన్లని వెతుక్కుని బాగానే వంట చేసి ఆవిడకు భోజనం వడ్డించింది. భోజనం చేసి ఆవిడ తన గదిలోకి వెళ్ళి నిద్రపోయింది. పవిత్రను కనీసం తింటావా తిన్నావా అని కూడా అడగలేదు.
చేసేది లేక పవిత్ర కూడా ఏమీ తినకుండా మిగిలిన పనిలో పడింది.
అలా వారం రోజులు గడిచిపోయాయి. గిరిజ, రామరాజు, శ్రీవాణి వచ్చి చూస్తూ ఉండేవారు. సరిగా తిని తినక తను చేసే పనికి పవిత్రలో చాలా మార్పు వచ్చింది. గిరిజ వచ్చినప్పుడల్లా, మా అత్త చాలా మంచిది, కాకపోతే బావ పెళ్ళి చూడలేదని కోపంలో అలా ప్రవర్తిస్తుందని చెప్పింది. ఆ మాటలకి పవిత్ర కూడా, అత్తయ్య గారి బాధ నేను అర్థం చేసుకోగలను గిరిజ, ఆవిడ తప్పేమీ లేదు, మేమే కొంచెం తొందరపడ్డాం, కానీ ఆ పరిస్థితులలో తొందరపడక తప్పలేదు అని అనేది. పక్కన వాళ్ళు కూడా పవిత్ర కొత్త కోడలు, నీతో ఇంటి చాకరీ చేయిస్తుంది ఆ అనసూయమ్మ అన్నా కూడా పవిత్ర ఎక్కడా ఎప్పుడూ ఎవరితో అత్తగారి గురించి చెడుగా పల్లెత్తు మాట అనలేదు. సిటీలో ఉన్న రవి వారం రోజులైంది ఫోన్ చేస్తుంటే అమ్మ కానీ పవిత్ర కానీ ఫోన్ ఎత్తడం లేదు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ ఒకసారి మామయ్యకి ఫోన్ చేస్తాను అనుకుంటూ రామరాజుకి ఫోన్ చేశాడు రవి. రామరాజు ఇక్కడ పరిస్థితులు పూర్తిగా చెప్పకుండా, ఒరే రవి, కొత్త ప్లేస్లో ఆ అమ్మాయిని వదిలి వెళ్ళిపోయావు, ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది కదరా అన్నాడు.
అది కాదు మామయ్య, అమ్మతో చెప్పాను, అమ్మ తనని కోడలన్న తర్వాతే వస్తానని. ఆ మాటకి రామరాజు కోపంతో 1.25 లక్ష అంటాం, అంత మాత్రాన రావటం మానేస్తావా, ఒకసారి వచ్చి వెళ్ళు అన్నాడు. అంతలో ఆఫీస్ కూడా కరోనా వల్ల క్లోజ్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమని ఆర్డర్ ఇచ్చారు. చేసేది లేక రవి మరలా ఊరికి బయలుదేరాడు. రవి ఇంటికి వచ్చేసరికి పవిత్ర ఇంటి పనులు చేస్తూ కనపడుతుంది. పవిత్రని చూసి రవికి ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కాల్ సెంటర్లో పనిచేసే అమ్మాయిని తీసుకువచ్చి పల్లెటూరులో పడేశాను. తను ఇక్కడ పనులన్నీ ఇలా చేయటానికి కారణం నేనే అనుకుంటూ లోపలికి వెళుతూనే పవిత్ర అని పిలిచాడు. పవిత్ర రవిని చూడగానే చేతులు కాళ్ళు కడుక్కొని సంతోషంగా ఎదురు వెళ్ళి తన చేతిలోని బ్యాగ్ అందుకుని, ఎలా ఉన్నారు రవి గారు, బాగున్నారా అని అడిగింది. రవి పవిత్రని చూసి, నా సంగతి సరే, నువ్వేమిటి అలా అని అడిగాడు. ఆ మాటకి పవిత్ర, నాకేం, నేను చాలా బాగా ఉన్నాను, ముందు లోపలికి వెళ్ళి అత్తయ్య గారితో మాట్లాడండి అంటూ తను వేరే పని చూసుకుంటుంది. లోపలికి వెళ్ళి రవి వాళ్ళ అమ్మని పలకరించగానే, ఏరా వారం రోజులకి వచ్చేసావు, పెళ్ళాం పిలిచిందా అన్నారు ఆవిడ. ఆ మాట విన్న రవి వెంటనే, అమ్మ సిటీలో కరోనా ఎక్కువగా ఉందని ఆఫీస్ క్లోజ్ చేశారు, ఇక రూమ్లో ఒక్కడినే ఉండలేక ఇక్కడికి వచ్చాను. అమ్మ వారం రోజులైంది నేను పవిత్రతో మాట్లాడి, ఇప్పుడు కూడా నేను వస్తుంటే ఎదురు వచ్చి ముందు నీతో మాట్లాడమని అందామే. అలాంటి అమ్మాయిని నువ్వెందుకు అర్థం చేసుకోవటం లేదో నాకు అర్థం కావటం లేదు అన్నాడు రవి. అవన్నీ పట్నం వాళ్ళ తెలివితేటలురా, అంతే, నీ పెళ్ళాం ఏమీ అమాయకురాలు కాదు అన్నారు అనసూయమ్మ. చేసేది లేక రవి తన గదిలోకి వెళ్ళి పవిత్రని పిలిచాడు. పవిత్ర వచ్చి చెప్పండి, ఏమైనా కావాలా అని అడిగింది. నువ్వు ముందు లోపలికి రా, నీతో ఒకసారి మాట్లాడాలి అన్నాడు రవి. పవిత్ర లోపలికి వెళ్ళటం గమనించిన అనసూయమ్మ గారు గది బయట నుండి వాళ్ళ మాటలు వింటూనే ఉంది. పవిత్ర, నువ్వు నిజంగా ఇక్కడ సంతోషంగానే ఉన్నావా చెప్పు అని గట్టిగా నిలదీశాడు రవి. పవిత్ర కూడా అంతే నమ్మకంగా, నేను చాలా సంతోషంగా ఉన్నాను రవి గారు, నా గురించి మీరు ఇలాంటి ఆలోచన పెట్టుకోకు, ముందు భోజనం చేద్దురండి. రవి ఫ్రెష్ అయి వచ్చి తర్వాత రవి అనసూయమ్మ గారికి భోజనం వడ్డించింది. నువ్వు కూడా మాతో పాటే కూర్చో పవిత్ర అన్నాడు రవి. లేదండి, ముందు మీరు తినండి అంటూ ఉండగా, ఇంటి కోడలు ఆఖరిగానే తింటుందిరా అన్నారు అనసూయమ్మ గారు. రవి ఆఫీస్ పనిలో అలాగే పవిత్ర ఇంటి పనిలో ఎలా గడిచిందో తెలియలేదు. రాత్రి భోజనాలైన తర్వాత పవిత్ర ఒకసారి రా అన్నాడు రవి.
పవిత్ర, రవి గారు ఏమీ అనుకోకండి, ఏదైనా ఉంటే ఉదయాన్నే మాట్లాడుకుందాం. నేను అత్తయ్య గారి మంచం పక్కన పడుకుంటాను అని చాప తీసుకుని వెళ్ళిపోయింది. కరోనా వల్ల రవి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్తో ఇంట్లోనే ఉంటున్నాడు. ఉదయం నుండి రాత్రి వరకు పవిత్ర ఒక మిషన్లా పనిచేస్తూనే ఉంది. కానీ అనసూయమ్మ గారి మనసు మాత్రం కరగటం లేదు. రవికి ఏం చేయాలో అర్థం కాక తన మామయ్య ఇంటికి వెళ్ళి రోజు జరిగేది అంతా చెప్పాడు. మామయ్య, నాకు పవిత్రని చూస్తే చాలా బాధేస్తుంది, అనవసరంగా తనని పెళ్లి చేసుకున్నానేమో అనిపిస్తుంది అన్నాడు. వెంటనే రామరాజు, రవి దీనికి ఒకటే పరిష్కారం, కాకపోతే దీనికి ఒప్పుకోవాలి అన్నాడు. చెప్పండి మామయ్య, ఏదైనా చేస్తాను అనగా రామరాజు ఏదో చెప్పాడు. అలాగే మామయ్య, రేపటి నుంచి అమలు చేద్దామని తన ఇంటికి వచ్చేంతలో పెరట్లో పాదుల మధ్య ఉన్న పాము అనసూయమ్మ గారిని కాటు వేసింది. పవిత్రకేం చేయాలో అర్థం కాక ఆవిడ్ని గట్టుపై పడుకోబెట్టి తన నోటితో పాము కాటు వేసిన చోటు నుండి విషం తీసేసింది. ఆ విషం పవిత్రకు కూడా కొంచెం లోపలికి వెళ్ళటం వల్ల కాబోలు తను కూడా స్పృహ తప్పి పడిపోయి ఉంది. రవి ఇంటికి వచ్చేసరికి ఇద్దరు అలా స్పృహ లేకుండా పడి ఉండటం చూసి కంగారుగా డాక్టర్ని పిలిచి చూపించాడు. డాక్టర్ వచ్చేంతలో అనసూయమ్మ గారికి స్పృహ వచ్చింది. డాక్టర్ వచ్చి ఇద్దరిని చూసి, పాము కాటు వల్ల ఇలా అయింది, మీ అమ్మగారికి ఏం పర్వాలేదు, కానీ నీ భార్యకి స్పృహ రావడానికి కొంచెం సమయం పడుతుంది అని ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయారు డాక్టర్. రాత్రంతా పవిత్రకి స్పృహనే రాలేదు. మెల్లగా అనసూయమ్మ గారి మనసులో కూడా కాస్త ఆందోళన మొదలైంది. పవిత్రకి చెరొక వైపు రవి అనసూయమ్మ గారు కూర్చొని ఉన్నారు. ఉదయాన్నే మెలకువ వచ్చిన పవిత్ర రవిని చూసి, అత్తయ్య గారికి ఎలా ఉందండి అని చాలా నీరసంగా అడిగింది. పవిత్ర మాటలు విన్న అనసూయమ్మ గారికి కళ్ళల్లో దుఃఖమాగలేదు. పవిత్ర చేతులు పట్టుకుని, అమ్మ, నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నా ప్రాణాలు కాపాడావు. నీ ప్రాణాల మీదకి తెచ్చుకుని కూడా నేను ఎలా ఉన్నాను అని అడుగుతున్నావు. నీలాంటి మంచి కోడల్ని నేనెందుకు వదులుకుంటాను? నన్ను క్షమించు పవిత్ర అంటూ కన్నీరు మున్నీరైంది. పవిత్ర, అయ్యో అత్తయ్య, మీరు నాకు అమ్మ లాంటి వాళ్ళు, మీరు నన్ను క్షమించమని అడగటం ఏంటండి అంది. తప్పు చేస్తే చిన్న పెద్ద తేడా లేదమ్మా, ఎవరైనా సరే క్షమాపణ అడగాల్సిందే అని పవిత్ర లేస్తూ ఉండగా, ఇక నుండి నువ్వు లేవటానికి వీల్లేదు, నీకు ఓపిక వచ్చేంత వరకు అన్నీ నేనే చేస్తా అని అంటూ పవిత్రని మంచం దిగకుండా చూసుకుంటుంది. 2 రోజులకి మామూలుగా అయిన పవిత్రని చూసి, భగవంతుడు మన యందు ఉన్నాడు అమ్మ, అందుకే నీలాంటి బంగారు తల్లికి ఏమీ కాకుండా తిరిగి మాకు అప్పగించాడు. నీకు బాగైతే కొండ మీదున్న శివాలయానికి కాలినడకన వస్తానని మొక్కుకున్నాను. నేను ఈరోజు గుడికి వెళ్ళి వస్తాను, మీ ఇద్దరు కాసేపు సరదాగా గడపండి అని ఆవిడ గుడికి బయలుదేరుతుంటే రవి వచ్చి, అమ్మా నీకేమైనా పిచ్చా? 500 పైన మెట్లు ఉంటాయి, కావాలంటే నేను ఎక్కుతాను నీ బదులు అన్నాడు. లేదురా, తప్పు చేసిన వాళ్ళే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఇది ప్రాయశ్చిత్తం అనుకో, ఏదైనా అనుకో, నేను వెళ్ళి మొక్కు తీర్చుకుని వస్తాను. అంతవరకు నా కోడల్ని జాగ్రత్తగా చూసుకొని ఆవిడ గుడికి వెళ్ళారు. ఆవిడ అలా గుడికి వెళ్ళగానే రవి పవిత్రని గట్టిగా హత్తుకుని, ఎలా ఉండే అమ్మని ఎలా మార్చావు పవిత్ర అన్నాడు. నేను మార్చడం ఏంటండి, మా అత్తయ్య ముందు నుండి మంచివారే అంది పవిత్ర. అందుకేనా నిన్ను అంత బాగా చూసుకున్నారు మీ అత్తయ్య గారు అన్నాడు వెటకారంగా. అవును, నన్ను బాగా చూడలేదని నీతో చెప్పానా? నాకు అత్తయ్య ఎప్పుడు మంచివారే అంది పవిత్ర. సర్లే, మీ అత్త కోడలి విషయం నాకెందుకు కానీ నాకు కావాల్సింది ఏదో నాకు ఇస్తావా అంటూ దగ్గరగా వచ్చి బుగ్గపై ముద్దు పెట్టి అడిగాడు. దేనికైనా అత్తయ్య గారి పర్మిషన్ కావాల్సిందే పవిత్ర. మొగుడికి ముద్దు పెట్టడానికి అత్తయ్య పర్మిషన్, ఇది చాలా దారుణం అన్నాడు రవి బుంగమూతి పెట్టి. నీతో మాట్లాడుతుంటే టైం సరిపోవటం లేదు నాకు, అవతల పని ఉంది అని వెళ్తున్న పవిత్ర కొంగు పట్టి లాగాడు. పైట జారిన పవిత్ర తన ఎదకి రెండు చేతులు అడ్డం పెట్టుకుని రవిగారు ప్లీజ్ అని అడిగింది. సరే అని రవి తన పైట సరిచేసి వెళ్తూ, ఎప్పటికైనా నా దగ్గరకు రావాల్సిందే కదా అన్నాడు. వాళ్ళిద్దరూ ఎవరి పనిలో వాళ్ళు ఉండగా అనసూయమ్మ గారి ఇంటికి వచ్చి రవి పవిత్ర అని పిలిచారు. ఇద్దరు వచ్చి ఆమెకి ఎదురుగా నిలబడ్డారు. శివాలయంలో పంతులు గారిని అడిగానురా, మీ ఇద్దరికి రేపు రాత్రి శాంతి ముహూర్తం. రవి, నువ్వే చెప్పావు కదరా, పవిత్రని నా కోడలను అంగీకరించిన రోజే నీ భార్య అవుతుంది అన్నావు కదా. ఇప్పుడు నేనే చెప్తున్నాను, ఈ బంగారు బొమ్మ నా కోడలు, నీ భార్య. మర్నాడు రాత్రి ఇంటిని అంతా చక్కగా అలంకరించి రామారాజు, శ్రీవాణి, గిరిజ, అనసూయమ్మ గారు చుట్టుపక్కల అందరినీ పిలిచి తన కోడల్ని పరిచయం చేసి పంతులు గారిని పిలిచి ఇద్దరితో పూజ చేయించి ఇద్దరిని గదిలోకి పంపుతున్న పవిత్రని ఆపి, ఏడాది తిరిగి కల్లా నీలాంటి అందమైన మంచి మనసున్న మనవరాలు కావాలి నాకు అన్నారు అనసూయమ్మ గారు. వెంటనే రవి, అంటే నాలాంటి మనవడు వద్దా అమ్మ నీకు అని అడిగాడు. వద్దురా, ఇలాంటి వాడు వద్దు, నా కోడల్లాంటి మనవరాలే కావాలి నాకు అన్నారు అనసూయమ్మ గారు. గదిలోకి వెళ్ళగానే తలుపు వేసి రవి అమాంతరం పవిత్రపై పడి, విన్నారు కదా మీ అత్తగారు ఆర్డర్ అంటూ వారి కొత్త జీవితానికి నాంది పలికారు. ఇదండి అత్త మనసు గెలుచుకున్న కోడలి కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.